O é మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీని పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం ఏంజియాలో చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గడిపించి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూర్చొట్టంజియోలో చూద్దాం పడతాం అంటే అంటే మళ్ళీ మీరా

మీరు అమ్మా ఎంత బలవంతం చేసినా మీరు ఎవరు బలవంతంగా మీరు మీ నంబర్ ఎందుకు చేయలేదు మీరు ఏది చేసారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొండ నియోజకవర్గంలో పదహారు వందల మంది వాళ్ళు ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసిందే ఒక రెండై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన చేయలేదు మరి చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ చెప్పాను చెప్పండి మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్తాం పర్ ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం అసలు మీకు ఎవరు ఉంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీదే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారు అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్ లో చేసిన వాళ్ళు ఉన్నారు ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించారు నిరంతరం నిరంతరం కూడా ఐదు సంవత్సరాలు ప్రజల పక్షాన ఉండి మేము ఏదైతే పనిచేసాము నిజంగా ప్రజలు కూడా అదే రకమైనటువంటి తీర్పు పోలేనిటువంటి ఓట్లలో లెక్కేసుకుంటే డెబ్బై శాతం మంది ప్రజలు ఏకపక్షంగా మనల్ని బలపరిచారనంటే నిజంగా చాలా చాలా సాటిస్ఫికేషన్ ఎందుకంటే ఐదు సంవత్సరాల కష్టం ఏదైతే ఉందో ఐదు సంవత్సరాల శ్రమ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు గుర్తించారు అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేనిటువంటి విధంగా ఓటేసినటువంటి ప్రతి ఒక్కరిలో సెవెంటీ పర్సెంట్ ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగ్రభాగాన సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ ఈ వేళ ఇచ్చారనంటే ఖచ్చితంగా చాలా సాటిస్ఫాక్షన్ లెవెల్ పనిచేసిన దానికి శ్రమించిన దానికి ఫలితం దక్కించేటువంటి సంతృప్తి కూడా నాకు కూడా వ్యక్తిగతంగా ఉంది అందుకే ఈ బాధ్యతను మరింత మరి ముందుకు తీసుకెళ్లే విధంగా సేవ చేస్తారని చెప్పుకుని సందర్భంగా తెలియజేసుకుంటూ అందులో ప్రత్యేకించి మరి ఏదైతే నా నియోజకవర్గానికి సంబంధించి మరి ఏదైతే బ్యాలెన్స్ ఎందుకంటే మనం పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా వరకు పనులు కంప్లీట్ చేసాం కొన్ని పదిహేడులోనూ పద్దెనిమిదిలోనూ లాస్ట్ వన్ ఇయర్ టూ ఇయర్స్లో టేకప్ చేసినట్టు పనులు కొన్ని బ్యాలెన్స్ పనులు ఏవైతే మిగిలిపోయాయో అవి కూడా మనం ఈరోజు ప్రాధాన్యత ఇచ్చి పని చేయవలసిన అవసరం ఉంది అందులో ప్రత్యేకించి మరి ఏదైతే ఎన్టీఆర్ టికోలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేసి వాళ్ళందరిలోని కూడా ఆ ఇళ్లలోకి పంపించేటువంటి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది చిట్కోవెల్లి దగ్గర మౌలికమైన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఏదైతే విద్యా స్థరం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా సురక్షిత త్రాగునీరుని తీసుకురావాలనే ఆలోచనకి గతంలో నేను రెండు వందల కోట్ల రూపాయలు ఏదైతే శాంక్షన్ చేసామో రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెట్టాలా దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం ఖర్చు పెట్టి మళ్ళీ ప్రజలకి సురక్షిత త్రాగునీరు ఇవ్వవలసిన బాధ్యత ఉంది అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా నేను ఆ రోజు మార్చినటువంటి పరిస్థితిలో అది వాస్తవంగా వన్ ఇయర్లో కంప్లీట్ కావాల్సినటువంటి విధంగా అగ్రిమెంట్ ఉంటే ఐదు సంవత్సరాలు అయినా కూడా అది ప్రారంభించుకోలేనటువంటి పరిస్థితి ఆ వంద పడకల ఆసుపత్రికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్గా ఏదైనా ఏదైతే అందలేదో మరి రేపు ఆ వంద పడకల ఆసుపత్రిని మరి ప్రారంభించుకొని పూర్తి చేయడంతో పాటుగా ఏదో ఒక డయాలసిస్ సెంటర్ కూడా ఈ హాస్పిటల్లో పెట్టాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మరి రావాలనేటువంటి ఆలోచన అదేవిధంగా నాకు కూడా పర్టికులర్గా ఏదంటే రైతు బిడ్డను అన్నం పెట్టే అన్నదాతకు ఖచ్చితంగా ప్రతి పుంత రోడ్డుకి ప్రతి కాలువ రోడ్డుకి ప్రతి డ్రైన్ రోడ్డుకి కూడా మంచి రోడ్లు వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా రైతు పొలాలకి ప్రతి పొలం కొట్టుకు కూడా రోడ్లు మంచి గ్రావల్ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇదే విధంగా ఎన్నో మరి ఇంకా పర్టికులర్గా మరి ఇళ్ళకు సంబంధించి కానీ ఎన్నో బాధలు కష్టాలు చాలా వరకు ఇంకా ఎక్కువగా ఉన్నాయి మరి ఇవన్నీ కూడా త్వరితీగతంగా పాలకుల్లో నియోజకవర్గంలో ఏవైతే పేరుకుపోయినటువంటి సమస్యలు అందులో పర్టికులర్గా ఏదైతే ఏదైతే మన బొండాడు వెంకటరాజగుప్త కళాక్షేత్రం కానీ మరి అదేవిధంగా మన డబ్బింగ్ యార్డు క్లియర్ చేయడం కానీ అదేవిధంగా ఏదైతే మనం బరిల్ గ్రౌండ్ పూర్తి చేసాం కానీ దాని మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి స్థితిలో మళ్ళీ అది కొంత థర్టీ ఫార్టీ పర్సెంట్ వెనక్కిపోవడం కానీ మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ మనం నిర్మాణం చేసుకున్నాం కనీసం దానికి రంగులేసేటువంటి పరిస్థితి కూడా గత ఐదు సంవత్సరాలుగా లేనిటువంటి పరిస్థితి కానీ అదేవిధంగా ఏదైతే ఒక గౌడ సెటిపలిస భవనం ఆ రోజు మనం కోటి యాభై లక్షల రూపాయలు ఇచ్చి మరి కొంత నిర్మాణం చేసాం మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టకపోవడం కానీ ఇట్లా నా ముందు చాలా చాలా పెనుసవాళ్ళ పాలకులు నియోజకవర్గంలో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఉండిపోయాయి ఖచ్చితంగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏదైతే బ్యాలెన్స్ ప్లస్ ఈ ఐదు సంవత్సరాల్లో మనం చేయవలసిన అభివృద్ధి అంటే పది సంవత్సరాలు కష్టం ఈ ఐదు సంవత్సరాల్లో డబల్ వర్క్ చేస్తేనే ఇవన్నీ కూడా మనం చేయగలిగినటువంటి పరిస్థితి అంచేత వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఇవన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు ఏదైతే మా మీద విశ్వాసంతో తెలుగుదేశం జనసేన బీజేపీ మీద ఏదైతే విశ్వాసం ఉంచారో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా గర్వంగా మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి విధంగా మరి మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ കേട്ടോർ <laughs> ചെല്ല <laughs> <laughs> మెసే <laughs> కు <laughs>

ఉన్నటువంటి బలహీన వర్గాలు బడుగు వర్గాలు పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను వాళ్ళందరూ నా కుటుంబం అని నేను ఎట్లా భావిస్తానో వాళ్ళు కూడా నన్ను వారి కుటుంబ సభ్యుడిగా భావించి వరుసగా మూడుసార్లు గెలిపించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి అందు ఒక సర్వీస్ ఒక సేవా దృక్పథంతో ఏదైతే రాజకీయాల్లోకి వచ్చానో ఆ దృక్పథంలో భాగంగానే నన్ను ఈ నియోజవర్గంలో ఆదరించి ప్రేమించి నాకు ఎప్పుడూ కూడా ఆశీస్సులు అందజేస్తున్నటువంటి ఆ బడుగు బలహీన వర్గాల మధ్య తరగతి పేద వర్గాల వారికి ఎప్పుడు నేను అండగా తోడుగా పెద్ద ఎత్తున ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు నా నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా మూడవసారి ఏదైతే మంత్రివర్లిగా పదివేల ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత నా మొట్టమొదటి పని ఆ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డాక్టర్ బాబు జగజ్జన్ రావు గారికి సేవ తోటి నా నియోజకవర్గంలో నేను పని ప్రారంభిస్తున్నందుకు సంతోషిస్తూ ప్రజలు ఏదైతే మనకి గెలిపిచ్చారో ప్రజలు ఏదైతే పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారో దాంతో మరింత బాధ్యత పెంచుకో ఆ ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందించేటువంటి విధంగా ఈ స్ఫూర్తితో మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పింది అందరికీ కూడా తెలియజేస్తారు